ఇవాళ జరగబోయే ఇండియా పాకిస్తాన్ మ్యాచ్పై తీవ్ర ఉత్కంఠత నెలకొంది. ఏషియన్ కప్ ఫైనల్స్లో భాగంగా దాయాదితో టీమిండియా తలపడుతుంది. బ్యాటింగ్, బౌలింగ్లో టీమిండియా పూర్తి ఆధిపత్యాన్ని చలాయిస్తుంది. పాకిస్తాన్ మాత్రం బౌలింగ్ పైనే ఆశలు పెట్టుకుంది. ఇక ఈ హై వోల్టేజ్ మ్యాచ్పై మరింత సమాచారాన్ని మా అనంతపురం ప్రతినిధి రవితేజ అందిస్తారు.
40 ఏళ్ల ఏషియా కప్ చరిత్రలో మొట్టమొదటిసారిగా దాయాదులు ఫైనల్స్కి వచ్చారు. ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ ఈరోజు ఎంతో రసవత్తరంగా జరగబోతుంది. ఏదైతే ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ జరగబోతున్న తరుణంలో భారతీయులంతా కూడా ఎంతో ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారు. మరికొద్ది గంటల్లో ప్రారంభమవుతున్న ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ పైన అనంతపురం యువకులు ఏమంటున్నారో తెలుసుకునే ప్రయత్నం చేసి చెప్పండి. ఈరోజు ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ ఉంది, ఎలా ఎదురు చూస్తున్నారు, ఏంటి అసలు?
ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ ఆడడం మనకు కూడా అదృష్టం, బాగా సంతోషము. చాలా 41 ఇయర్స్ తర్వాత పాకిస్తాన్ రావడం వాళ్ళకి అదృష్టము. కానీ మన ఇండియా పైన వాళ్ళు ఓడిపోవడం చాలా వాళ్ళకి చాలా దురదృష్టము. మన పక్క అభిషేక్ శర్మ చాలా ఫామ్లో ఉన్నాడు. వాళ్ళకి premier bowler Shaheen Afridi premier bowler అంటారు, కానీ అభిషేక్ శర్మ దుమ్ము లేపుతున్నాడు. సుమాన్ గిల్ ఇంకా బాగా ఆడాలని కోరుకుంటాను. బుమ్రా మంచి మంచి వికెట్లు తీయాలని కోరుకుంటాను. ఇంకా.
ఓకే, టైటిల్ ఫేవరెట్గా ఎప్పుడు ఇండియానే ఉండబోతుంది. ఎందుకంటే ఏషియా కప్లో ఇప్పటివరకు 16 సార్లు జరిగింది. ఇప్పటివరకు ఇండియా 8 సార్లు టైటిల్ కొట్టింది. పాకిస్తాన్ కేవలం 2 సార్లు టైటిల్ కొట్టింది. ఈసారి ఎలా ఉండబోతుంది?
ఈసారి కూడా కన్ఫర్మ్ ఇండియానే గెలుస్తుంది. ఎందుకంటే ఇండియా మంచి ఫామ్లో ఉన్నారు. బౌలర్ కుల్దీప్ యాదవ్, బుమ్రాను ఇలాంటి వాళ్ళు మంచి వికెట్స్ తీస్తున్నారు. ఒకటి బ్యాటింగ్ ఆర్డర్లో ఒకటి సంజు శాంసన్ ఇట్లా టాప్ ఆర్డర్ వస్తే కొద్దిగా మేలు అనుకుంటున్నాను. All the best team India.
Okay, right, మీరు చెప్పండి, ఈరోజు దాయాదుల పోరు ఫైనల్స్లో ఫస్ట్ టైం ఇండియా పాకిస్తాన్ తలబడబోతుంది. ఏ కప్లో కూడా 3 సార్లు ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ ఆడింది లేదు. ఫస్ట్ టైం కూడా ఇండియా పాకిస్తాన్ తలబడబోతుంది.
అసలే ఆదివారం భారత్ పాక్ ఫైనల్ మ్యాచ్ కాబట్టి చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది మ్యాచ్. లాస్ట్ 2 మ్యాచ్ ఇండియా గెలిచింది కాబట్టి ఈ మ్యాచ్ కూడా ఇండియానే గెలుస్తుంది. All the best team India. I love India.
Score ఎలా ఉంటుంది అనుకుంటున్నారు ఈరోజు?
Score ఇండియానే 200 రన్ లీడ్ చేస్తుంది. పాకిస్తాన్ 100% ఓడిపోతుంది match Pakistan. I love India, I own India match.
Okay, right, మీరు చెప్పండి, ఇంతకుముందు కూడా పాకిస్తాన్ ఆడిన మ్యాచ్లన్నీ కూడా లో స్కోరింగ్లోనే ఉన్నాయి ఏషియా కప్లో. ఇండియా మాత్రమే the best score ఇస్తుంది. బంగ్లాదేశ్తో కూడా కేవలం 11 రన్లతో మాత్రమే ఫైనల్ పాకిస్తాన్ గెలిచి వచ్చింది. ఈ మ్యాచ్లో ఒకవేళ పాకిస్తాన్కి అయినా టాస్ గెలిచి బ్యాటింగ్ తీసుకుంటే ఎంత స్కోర్ చేయగలరు?
వాస్తవానికి చెప్పాలంటే పాకిస్తాన్ అయితే ప్రెజర్లోనే ఉంది. బట్ వాళ్ళు ప్రెజర్ మ్యాచ్లు చాలా ఫాస్ట్గా ఆడతారు. అది మనం ఎటువంటి పరిస్థితిలో దాన్ని లూజ్ తీసుకోకూడదు. లూజ్ తీసుకుంటే చాలా ఇండియా మాత్రం లాస్ అవ్వాల్సి వస్తుంది. ఎందుకంటే లాస్ట్ టైం కూడా బ్యాటింగ్ ఆర్డర్లో సూర్య చాలా ప్రయోగాలు చేసి శ్రీలంక మ్యాచ్లో చాలా ఎక్కడికో వెళ్ళాల్సిన స్కోర్ 10 ఓవర్లకి 100 స్కోర్ ఉండేది. లాస్ట్లో 60 రన్స్ మాత్రమే క్లోజ్ అయిపోయి 160 రన్స్ దాన్ని డిఫెండ్ చేసుకోవడానికి కానీ చాలా కష్టపడినాం. రీసెంట్గా శ్రీలంక మ్యాచ్లో కూడా మనం 200ని దగ్గర దగ్గర అక్కడ మనం చేజ్ చేసుకుని టఫ్ అయ్యి మళ్ళీ టై అయ్యి సూపర్ ఓవర్లో గెలవాల్సి వచ్చింది. అంత క్లోజ్ మ్యాచ్ రాకుండా బెటర్. వాస్తవానికి ఆసియా కప్ అంటే ఇంట్రెస్ట్ లేదు ఎవరికి ఈసారి. బట్ పాకిస్తాన్తో బ్యాక్ టు బ్యాక్ 3 మ్యాచెస్ రావడం వల్ల చాలామందికి హోప్ పెరిగి చాలా ఇంట్రెస్ట్ వచ్చింది. ఎందుకంటే రోహిత్ శర్మ, కోహ్లీ వీళ్ళంతా రిటైర్ అయిన తర్వాత ఫస్ట్ టైం ఒక ఆసియా సిరీస్ జరుగుతుంది కాబట్టి ఎవరు పెద్దగా ఇంట్రెస్ట్ చూపించలేదు. బట్ పాకిస్తాన్ మ్యాచ్ల తర్వాత అందరికీ చాలా ఇంట్రెస్ట్ వచ్చింది. బట్ చూద్దాం, మ్యాచ్ అయితే హోరాహోరీగానే ఉంటుంది. వన్ సైడ్ కాకూడదు, మ్యాచ్ ఇంట్రెస్ట్ ఉండదు. All the best team India.
Okay, India toss గెలిచి బ్యాటింగ్ తీసుకుంటే ఎంత స్కోర్ పెట్టింది అనుకుంటున్నారు?
ఇండియా టాస్ గెలిచి బ్యాటింగ్ తీసుకొని ఇండియా చేస్తేనే బాగుంటుందని నా అభిప్రాయం.
ఓకే, రైట్.
ఓకే.
ఇది ఇక్కడ అనంతపురం యువకులు చెప్తున్న పరిస్థితి. ఏదైతే ఏషియా కప్లో మొదటిసారిగా భారత్ ఫైనల్కి వెళ్ళడం ఎంతో ఆసక్తికరంగా మ్యాచ్ కోసం ఎదురు చూస్తామని చెప్తున్నారు. ఏదైతే పాకిస్తాన్ని తక్కువ అంచనా వేయకూడదు, టీమిండియా ఖచ్చితంగా ఈ మ్యాచ్ గెలవబోతుందని చెప్పేసి సెలబ్రేషన్స్ కూడా అనంతపురం యువకులు రెడీ అయ్యారని చెప్పేసి చెప్తున్నారు. ఇప్పుడు కెమెరామెన్ అఖిల్తో రవితేజ, Mega9 news, Anantapuram.